వాడై దేవునికి ప్రార్థన చేసి ఆయన ఏమన్నాడంటే, నా పితరుల కంటే నేను ఎక్కువ వాడిని కాను, ఇంత మట్టుకు నా జీవితం చాలు, నా ప్రాణం తీసేసుకో అలాగని దేవునికి మొరపెడుతున్నాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
కళ్ళు మూసుకుందామండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదలకు కారణభూతుడా మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి, నీ శ్రేష్టమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఇదిగో నాయన తండ్రి, మేమందరము సమూహంగా సమూహంగా కూడి నీ సన్నిధిలో నాయన తండ్రి ప్రభా నిన్ను ఆరాధించాము, నిన్ను ఘనపరిచాం ప్రభా. అందును బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈరోజు ఈ దినం మా కొరకు మీరు సిద్ధపరిచిన వాక్యాన్ని, జీవ ఆహారాన్ని ప్రభా నాయన తండ్రి ప్రభా మేము వింటూ నాయన తండ్రి ప్రభా, అదిగో వింటున్న వారికి, చెప్తున్న నాకు నేర్చుకొని, రెండు మాటలు నేర్చుకొని శ్రద్ధగా విని దాని ప్రకారం నడుచుకోవడానికి కృప దయచేయమని యేసునామమున అడుగుతున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఇక్కడ ఎవరు ప్రార్థన చేస్తున్నారండి? ఇక్కడ మీకు తెలిసిందే, కొత్తదేం కాదు ఇదేమి. ఏలియా గారు ప్రార్థన చేస్తున్నారు. ఏమని చదివాం కదా వాక్యం, చెప్పాలి మీరు త్వర త్వరగా రిప్లై ఇవ్వాలి, ఇస్తేనే ముందుకెళ్తుంది బండి, లేదంటే వాక్యం మీకు ఇష్టం లేనట్టు. ఏలియా గారు ప్రార్థన చేస్తున్నారు. ఏమని? నా ప్రాణం తీసేసుకో, నేను చచ్చిపోతే చాలు, నా ఇంకా చావే మార్గం, నాకు ఏ మార్గం లేదు అలాగనైనా ప్రార్థన చేస్తున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అదేనా చేస్తున్నాడు అక్కడ ఆయన?
అదే.
అసలు ఆయన ఎందుకు అలా చేస్తున్నాడు ఒకసారి మనం గమనించినట్లయితే, ఆయన పరిచయం చేశాడు. ఆ పరిచయంలో కొంచెం వెనక్కి వెళ్దాం మనం, పదిహేడు అధ్యాయంలోకి వెళ్దాం. ఒకటో రాజుల గ్రంథం పదిహేడు అధ్యాయం మొదట్లో ఆయన స్టార్ట్ అయ్యాడు, జీవితంలో స్టార్ట్ అయ్యాడు. ఆయన ఎందుకు అలా చనిపోవాలనుకుంటున్నాడు అంటే, ఒక ప్రవక్త అయి ఉండి, దేవుని కొరకు రోషం కలిగిన సేవకుడు అయి ఉండి, ఆయన నా ప్రాణం తీసేసుకో అంటున్నాడు. అంటే నేను చచ్చిపోతే చాలు, ఇంత మట్టుకు నా జీవితం చాలు, ఈ యొక్క బాధ లేదంటే నేను భరించలేనని అంటలేం, కానీ అయినా నా జీవితం చాలు, నా ప్రాణం తీసేసుకో ప్రభువా అని ప్రార్థన చేస్తున్నాడు. ఆయన ఎందుకు అలా చేస్తున్నాడు? ఆయన చేసిన జీవితంలో ఆయనకు వచ్చిన కష్టాలేంటి, ఆయనకు వచ్చిన ఇబ్బందులు ఏంటి ఒకసారి మనం గమనిద్దాం. పదిహేడు ఒకటి చదవండి త్వర త్వరగా.
అంతటా ఇలాగు కాపురస్తుల సంబంధియును తిష్బీయుడైన ఏలీయా అహాబునొద్దకు వచ్చి,
ఉమ్. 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 మైక్ తీసుకొని చదవండి మీరు.
ఎవని సన్నిధిని నేను నిలబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన ఆ జీవ ఆ యెహోవా జీవము తోడు నా మాట ప్రకారము గాక ఈ సంవత్సరములలో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించెను.
ఉమ్. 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 మంచైనను వర్షమైనను పడదని ప్రకటించారు. దేవుని స్తోత్రం. ఈయన ఎక్కడ నిలబడ్డాడట?
యెహోవా సన్నిధిలో నిలబడి ఏం చెప్తున్నాడంటే, మంచైనా వర్షమైన యెహోవా జీవముతోడు ఈ ప్రకారము కాక ఈ సంవత్సరంలో మంచైనా వర్షమైన పడదు అని ప్రకటన చేశాడు. చేసిన తర్వాత కరువు వచ్చేసింది. ఇంత ఫలమైన తర్వాత చనిపోవడానికి గల కారణం ఏంటో ఒకసారి ముందు ముందుకు వెళ్ళేది మీకు అర్థమవుతుంది. అర్థం అవ్వకపోయినా అర్థమైనట్టు మీరు గమనించండి జాగ్రత్తగా. మీరు విన్న వాక్యాలే, నేను కొత్తది ఏం చెప్పలేదు. చిన్నప్పటి నుంచి నాన్నగారు రెండు వేల సంవత్సరాల దగ్గర నుంచి చెప్తున్నారు ఈ వాక్యాలన్నీ కూడా. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి విన్నాం మనం ఏలియా గారి చరిత్ర. ఒకసారి ఆలోచించండి, దీన్ని మీరు దృష్టిలో పెట్టుకోండి. ఇక్కడ ఏమంటున్నాడంటే మంచైనా వర్షమైనా పడదన్నాడు. ఆయన సన్నిధిలో నిలబడి చెప్తున్నాడు. ఇక్కడ ఏం చేస్తున్నాడు ఆయన? మరణాపేక్ష గలవాడై కృంగిపోయి చెట్టు కింద కూర్చున్నాడు. ఆయన సన్నిధిలో ఉన్నప్పుడు ఏమన్నాడు ఆయన? వర్షమైనా మంచైనా పడదనగాని ప్రకృతిని శాసించాడు. అలాంటి ఆయన భయపడిపోతున్నాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అలాగన్న తర్వాత ఆయన మరి దేవుడు మరి దేవుడు పేరట ఆయన దేవుడి సన్నిధిలో నిలబడి మాట్లాడాడు కాబట్టి ఆ మాటను పోషించాలని కరువును రప్పించాడు. కరువును రప్పించిన తర్వాత కిందకి వెళ్ళే కొద్ది ఆయన నాలుగో అధ్యాయంలో మాట్లాడుతున్నాడు. ఏమని నాలుగో వచనంలో మాట్లాడుతున్నాడు, ఒక వాగు దగ్గరికి వెళ్ళిపో, ఆవిడ కూర్చో, ఒక చిన్న కాలువ పారుతుంది, అక్కడ నీకు ఆహారం కాకులు తెస్తాయి, నువ్వు ఆ నీళ్ళు తాగి అక్కడ ఉండు అన్నాడు. ఉన్నాడు, ఆహారం తింటున్నాడు ఆయన. మరి కరువు అంటే అందరికి వస్తుంది కదా. ఇప్పుడు కరోనా వచ్చిందండి, క్రైస్తవులకైనా వచ్చింది, లేకపోతే అన్యులకైనా వచ్చింది, ప్రపంచం మొత్తం వచ్చింది కరోనా అంటే. అలా కరువు అంటే అక్కడ ఏలియా గారికే కాదు, అందరికి వచ్చింది కరువు. కరువు అంటే ఆ దేశంలో కరువు వచ్చినప్పుడు కానీ ఆయన పోషించబడ్డాడు. ఎవరి చేత? కాకుల చేత. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అలా కరోనా మనకు వచ్చినప్పుడు మనం ఏం చూసాం? దేవుడిని చూసాం. కరోనా మన చర్చిలో వచ్చినప్పుడు ఎవరు ఎవరు ఎవరిని చూసాం మనం? దేవుడిని చూసాం. కానీ దేవుడు నిజంగా అద్భుతం చేయడా లేదా? అలా ఉంటుంది. దేవుని స్తోత్రం. అలాంటి అద్భుతాలు ఈయన జీవితంలో చేసుకుంటూ వెళ్తున్నాడు. అలా చేసుకుంటూ వెళ్తుంటే వెళ్తుంటే ఒక సారెపతు గ్రామం దగ్గరికి వెళ్తున్నాడు. ఆ వాగు ఎండిపోయింది. ముందుకెళ్ళే కొద్దీ వాగు ఎండిపోయింది, నీరు లేదు. వాళ్ళ ఊరు వెళ్ళు, సారెపతు గ్రామం వెళ్ళు, కిందకి వెళ్తే ఆ వాక్యం ఉంటుంది. ఎనిమిదో వచనంలో ఉంది, పదిహేడు ఎనిమిది. యెహోవా వాక్యం అతనికి ప్రత్యక్షమై ఆ ఆ సారెపతు గ్రామం ఊరిలోకి పోయి వెళ్ళి అక్కడ వెధవరాలు ఒకటి ఉంది, ఆవిడ వెళ్ళి పోషిస్తావు వెళ్ళు అన్నాడు.
ఇలా ఇలా
ముందే చెప్పాడు ఈయన అంతా. చెప్పిన తర్వాత ఆవిడకి ఆవిడ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఏమంటున్నాడు? చదువుతారా సరే పదో వచనం.
అందుకతడు లేచి సారెపతునకు పోయి పట్టణపు గవిని యొద్దకు రాగా ఒక విధవరాలు అచట కట్టెలు ఏరుచుండుట చూసి.
దేవుని స్తోత్రం. ఇది అర్థమైంది. చదువుకోండి టైం లేదు కాబట్టి నేను త్వరగా చెప్పేస్తున్నాను. ఈ గ్రామానికి వెళ్ళిన తర్వాత ఆవిడ ఏమంటుందంటే, ఈ యొక్క దైవజనుని చూసి అంటుంది, ఏమంటుందంటే, ఆయన ఒకటే మాట చెప్తాడు, నాకు ఏమైనా నువ్వు ఇస్తావా అని అడిగినప్పుడు, నీళ్ళు ఏమైనా తేగలవా అని అడిగినప్పుడు, నీళ్లు తేడానికి వెళ్తే ఆ రొట్టె ముక్క ఏదన్నా పెట్టు అని అడిగి, నీ చేతిలో రొట్టె ముక్కను పెట్టమంటే తెమ్మంటే ఆవిడ ఏమన్నదంటే, ఇంతే ఉంది, ఈ రోజు మేము తినేసి నా కొడుకు నేను చచ్చిపోతాం, దేవుని స్తోత్రం అని అనగానే మొదట నాకు తెచ్చిపెట్టాను.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఆమె ఎంత విశ్వాసంతో ఇచ్చిందండి. ఈ రోజుతో చచ్చిపోతాం, నేను ఇంతే ఉందండి పాస్టర్ గారు, మరి మేము తినేసి చచ్చిపోతాం, చచ్చిపోవాలనుకుంటున్నాము, మరి చచ్చిపోతాం కూడా మాకు ఏం లేదు, కరువు పడేసింది అన్నప్పుడు మొదట నాకు ఇచ్చి అంటున్నాడు. దేవుని స్తోత్రం. ఈరోజు మన జీవితాల్లో కూడా మరి ఎంత నిజంగా ఈ నేనైనా మీ మాట అన్నప్పుడు అదే పొజిషన్లో మనం ఉన్నాం, ఏమంటాం, పాస్టర్ గారు ఇది ఇదే ఎంత దారుణంగా మాట్లాడుతున్నారు పాస్టర్ గారు, మేము చచ్చిపోతామని తెలిసి కూడా అది మాకు ఇచ్చే మొదట అంటున్నారు అన్నారు. కానీ ఆవిడ అలా అనలేదు. కానీ నిజంగా ఆవిడ నమ్మింది కనుక ఇచ్చింది కనుక మూడున్నర సంవత్సరాలు పోషించబడింది. ఆ కిందకి వెళ్ళే కొద్దీ వాళ్ళ అబ్బాయి వాళ్ళ అబ్బాయి చనిపోతాడు. చనిపోయిన తర్వాత ఆవిడ ఒకటే మాట్లాడుతుంది, ఏమనంటే, రాజు చదవండి ఒకసారి పద్దెనిమిది వచనం చదవండి ఒకసారి, ప-, పదిహేడు పద్దెనిమిది.
యెహోవా
అటు తరువాత
ఏలీయాతో
ఆ.
ఆ ఇంటి యజమానురాలైన ఆమె కుమారుడు రోగి అయి ప్రాణము నిలువజాలనంత వ్యాధి గలవాడాయెను.
ఉమ్. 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 దేవుని స్తోత్రం. ఆయనకి వ్యాధి వచ్చింది, చనిపోడు. చనిపోయిన తర్వాత ఆమె ఏమంటుందంటే, కింద వెళ్ళి కొద్ది, దైవజనుడా నా యొద్దకు నువ్వు వచ్చి రా నిమిత్తమేమి, నా పాపం నాకు జ్ఞాపకం చేసావా, నన్ను చంపు, నా కుమారుని చంపుటకే నా యొద్దకు వచ్చావా.
నా ఇంటికి
దేవుని స్తోత్రం. ఇక్కడ దైవజనుడు వచ్చింది అర్థం మూడున్నర సంవత్సరాలు పోషించిన తర్వాత దైవజనుడా నువ్వు నా దగ్గరికి ఎందుకు వచ్చావు, నా కుమారుని చంపడానికి వచ్చావా అని ప్రశ్నిస్తుంది ఈవిడ. దేవుని స్తోత్రం. మూడున్నర సంవత్సరాలు మరి రొట్టె మాంసం ఇవన్నీ తినేసింది ఈవిడ. దైవజనుడు ఆశీర్వదిస్తే తినేసింది. కానీ మరి ఇక్కడ నాకు నా కుమారుని చంపడానికి వచ్చావా, నా పాపాలు జ్ఞాపకం చేయడానికి వచ్చావా అని మళ్ళీ తిరిగి ఆవిడ గొడవ ఆడుతున్నారు. దేవుని స్తోత్రం. ఇది కూడా మనసులో పెట్టుకుని ఆయన దేవుడికి ప్రార్థన చేశాడు, ఆ బిడ్డ బ్రతికాడు. దేవుని స్తోత్రం. కొన్ని కొన్ని ఈ సంఘటనలన్నీ జరుగుతుండగా పద్దెనిమిదో అధ్యాయంలోకి వచ్చేద్దాం. పద్దెనిమిదో అధ్యాయంలో మీరు అన్నీ గుర్తుపెట్టుకుని జాగ్రత్తగా. పద్దెనిమిది ఇరవై ఒకటి ఆయన ప్రార్థన చేస్తున్నాడు.
ఏలీయా
మళ్ళీ ఇంకోసారి ప్రార్థన చేస్తున్నారు. ఎలా వచ్చి రాగా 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 కొన్ని కొన్ని దేశాలు రాగా ఆయన, ఆ, ఈ మూడు అధ్యాయాల్లోనే ఆయన పరిచర్య అంతా చాలా బాగా చేస్తారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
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 ఒకటో రాజుల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం గట్టిగా చదవండి.
ఏలీయా
ఏలియా జనులందరి దగ్గరకు వచ్చి, ఎన్నాళ్ళ మట్టుకు నీవు రెండు తలంపుల మధ్య తలపడుచుందువు?
జనులందరి దగ్గరకు వచ్చి, ఎన్నాళ్ళ మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుచుందురు?
యెహోవా దేవుడైతే ఆయనను అనుసరించుడి, బయలు దేవుడైతే వాడిని అనుసరించుడని ప్రకటన చేయగా జనులు అతనికి ప్రత్యుత్తరముగా ఒక మాటైనను పలకకపోయిరి.
యెహోవా దేవుడైతే ఆయనను అనుసరించండి, బయలు దేవుడైతే వారిని అనుసరించండి. ప్రకటన చేయగా జనులు అతనికి ప్రత్యుత్తరముగా ఉమ్, చదువు.
అప్పుడు ఏలీయా, యెహోవాకు ప్రవక్తలైన వారిలో నేను ఒక్కడనే శేషి శేషించి ఉన్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్. దేవుని స్తోత్రం. ఈ వచనం అందరూ చదువుకున్నారు, చాలా పెద్ద మెసేజ్ అయిపోద్ది, నేను షార్ట్ కట్లో ముగించేస్తాను. ఏంటంటే అక్కడ రెండు తలంపులతో యెహోవా దేవుడా లేదా బయలు దేవుడా అలాగని విగ్రహారాధన చేసేవాడి దగ్గరికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి ఆయన సన్నిధిలో నిలబడి ఆయన ఏమన్నాడంటే, ఇవాళ తేల్చేసుకున్నారండి మీ దేవుడు మా దేవుడు అన్నాడు. దేవుని స్తోత్రం. ఏమన్నాడండి? మీ దేవుడు మా దేవుడు, యెహోవా దేవుడు అయితే యెహోవా దేవుడిని ఆరాధిద్దాం, బయలు దేవుడు అయితే బయలు దేవుడిని ఆరాధిద్దాం అన్నా కానీ ఎంత సవాల్ చేసి మాట్లాడుతున్నాడు ఆయన. దేవుని స్తోత్రం. ఆ ముప్పై, ఆ, పది, పద్దెనిమిది ముప్పై ఎనిమిది చదవండి ఒకసారి. ఆయన ఏమని ప్రార్థన చేస్తున్నాడు ఒకసారి. ఆకాశం నుండి అగ్ని దింపాడంట.
అతడు ఇలాగున ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దిగి దహనబలి పశువు పశువును కట్టెలను రాళ్లను బుగ్గిని దహించి కం కందకమందున్న నీళ్లను ఆరిపోచేసెను.
ఆ, ఆ, ఉమ్, ఆ, ఉమ్, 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 ఉమ్. ఆ, నీళ్లను ఆరిపోచేసాను. దేవుని స్తోత్రం. అయితే అక్కడ మీ దేవుడు మా దేవుడు తెలుసుకుందాం అలాగని వాళ్ళకి ఛాన్స్ ఇచ్చాడు. ఏంటంటే ఒక దహన బలి తీసుకోండి, మీరు అర్పించండి, మీ దేవుడికి ప్రార్థన చేయండి. ఆయన ఎక్కడున్నాడో, ఆకాశంలో ఉన్నాడా లేదంటే పడుకున్నాడా, ప్రయాణం చేస్తున్నాడా, ఇవన్నీ చెప్పుకుంటూ వాళ్ళందరినీ ఏలం చేసి అంత దమ్మున్న నిజంగా ఆయన చేతుల్లో అంటే ఇలా రా ప్రభు అంటే వచ్చేవాళ్ళగా అంత ధైర్యంగా మాట్లాడుతున్నాడు. దేవుని స్తోత్రం. అలా మాట్లాడుతూ ఆయన ప్రార్థన చేశాడు దేవునికి. దేవుని స్తోత్రం. అగ్ని దిగి వచ్చి ఆ యొక్క బలిని ఆ, ఆరగించినప్పుడు అక్కడ అలాగే కాకుండా ఆ ప్రవక్తలందరినీ పిలిపించి ఏం చేయడంట, వాళ్ళందరినీ చంపేయడంట. దేవుని స్తోత్రం. నాలుగు వందల ప్రవక్తలను చంపేయడంట. దేవుని స్తోత్రం. అంత బలమైన వ్యక్తి ఏ- ఏలియా గారి జీవితంలో అన్ని అద్భుతాలు చూసిన వ్యక్తి ఈ చెట్టు కింద కూర్చొని ఎందుకు బాధపడుతున్నాడు? ఒకసారి పంతొమ్మిది అధ్యాయం మొదలు చదవండి. పద్దెనిమిది క్లోజ్ అయింది. మీరు త్వర త్వరగా అర్థం చేసుకుంటారని నేను మనం చేస్తున్నాను. ఏలియా చేసినదంతయును అతడు ఖడ్గము చేత చదవాలి మీరు ప్రవక్తలందరినీ చంపిన సంగతి ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రవక్తలందరినీ చంపించిన సంగతియును అహాబు యెజెబెలునకు తెలియజెప్పగా, యెజెబెలు ఒక దూత చేత ఏలీయాకు ఈ వర్తమానము పంపించెను.
ఉమ్, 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 ఉమ్,
రేపు ఈ వేళకు నేను నీ ప్రాణమును వారిలో ఒకని ప్రాణము వలె చేయని యెడల దేవుడు నాకు గొప్ప అపాయము చేయును గాక.
ఉమ్, ఉమ్. వారు కలుగు చేయను. దేవుని స్తోత్రం. అయితే ఏలి ఎప్పుడైతే ఇలా చేశాడో, చేయగానే ఒక స్త్రీ బయటకు వచ్చి ఆవిడ ఏమంటుందంటే, ఆ యెజెబెల్ అనే ఆవిడ వచ్చి ఏమంటుందంటే, రేపు ఇదే టైం కల్లా ట్వంటీ ఫోర్ అవర్స్లో నిన్ను ఆ చంపిన వాళ్ళ ప్రాణంలో చేసేస్తాను అన్నది. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఇలా అనగానే ఈయన వెంటనే కృంగిపోయి ఆ యొక్క నాలుగో వచనంలోకి వెళ్ళిపోయి ఒక దినమంత ప్రయాణం అరణ్యంలోకి పోయి ఆ యొక్క వృక్షం కింద కూర్చొని మరణాపేక్ష కలవాడే యెహోవాకు ప్రార్థన చేస్తున్నాడు. ఏమనంటే, ప్రభువా, ఇక నేను నీ సేవను ముగించేద్దాం అనుకుంటున్నాను, నన్ను చంపి నా ప్రాణం తీసేసుకో అని ప్రార్థన చేస్తాడు. దేవుని స్తోత్రం. ఈరోజు మనం ఎలా ఉన్నామంటే ఒకసారి గమనించాలి. మనం మన జీవితాల్లో ఎన్నో అద్భుతాలు చేశాడు దేవుడు, అవన్నీ చూసారు. ఈ ఏలియా గారి జీవితంలో కూడా ఎన్నో అద్భుతాలు చేశాడు, ఆయనే చేశాడు స్పష్టంగా, కానీ గమనించలేకపోయాడు. దేవుని స్తోత్రం. ఇక్కడ ఏమంటున్నాడు, ఒక స్త్రీ మాట విని భయపడిపోయి ఆయన ఏమన్నాడంటే నా ప్రాణం తీసేసుకొని ప్రార్థన చేస్తున్నాడు. ఈ రోజు మనకున్న ఇబ్బందులను బట్టి, మనకున్న ఇరుకులను బట్టి మనం కూడా చనిపోవాలని చాలా మంది మనం అనుకుంటాం. దేవుని స్తోత్రం. మీరు అనుకున్నారు కదా, మేమంతా అనుకున్నాం. అప్పుడు నేను ఈ వాక్యం విన్నప్పుడు నాకు చాలా ధైర్యం వచ్చింది. దేవుని స్తోత్రం. అలా ఒక ఏలియా గారే భయపడిపోతున్నారు శ్రమను చూసి, మనం భయపడమా? ఈరోజు మనకు ఇంకా భయం. ఇలా కరోనా కరోనా వచ్చిందంటే ఇక్కడ ముందు ఇక్కడే మాస్క్ పెట్టేసుకుంటాం, అంత భయపడతాం. ఎవరిని చూసి చాలా మంది చూసి భయపడతాం, డబ్బులు చూసి భయపడతాం, లేదంటే వేరే వేరే వ్యాధిని చూసి భయపడతాం, మనకున్న రోగాన్ని చూసి భయపడతాం, లేదా ఒకరికి బాధ వచ్చిందంటే ఆ అమ్మో అది మాకు అంటుకుంటుందేమో అని భయపడతాం. దేవుని స్తోత్రం. అంత భయపడతాం. నిజంగా ఆవిడని చూసి భయ ఎప్పుడైతే ఆ మాటలు విని భయపడిపోతున్నాడో అక్కడ దూత ఏమంటుందంటే, ఒకసారి చదువుతారా, నీవు లేచి భోజనం చేయు. దేవుని స్తోత్రం. ఎంత చక్కని మాట అండి. ఈ రోజు మనకున్న ఇబ్బందులు బట్టి మనం కారు మూసేసుకొని ఇంట్లో తాళం వేసేసుకొని, ప్రభా మా పరిస్థితి ఏమైపోయింది ఏంటి, నువ్వు ఉన్నావా నిజంగా అలాగని వండుకున్న కూర పక్కన పెట్టేసి ఎంతో ఏడ్చిన మటుకు చాలా మంది ఉన్నారు.
అయితే
కానీ ఇక్కడ ఈయన ఏమంటున్నాడంటే, దేవుడు దేవదూత వచ్చి ఏమంటుంది, నువ్వు లేచి భోజనం చేయు.
అయితే
దేవుని స్తోత్రం. ఈయన చేసి ఏం చేశాడు, మళ్ళీ పడుకున్నాడు. భోజనం చేసి ఏం చేసి ఈయన పడుకున్నాడు. మనం కూడా ఏం చేస్తామంటే, మనకు బాధ వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు మనం ఏం చేస్తామంటే, ఆ, ప్రార్థన రాదు, మత్తు వచ్చేస్తుంది మనకి, ప్రార్థన రాదు. ప్రార్థన చేసుకుందాం అనుకుంటాం కానీ చేయలేము. కానీ తర్వాత మళ్ళీ రెండోసారి మళ్ళీ కూడా దూ- దూత వచ్చి మళ్ళీ రెండోసారి ఏమంటుందంటే, ఏడో వచనంలో ఉంది, నీ శక్తికి మించిన ప్రయాణం ఉంది కనుక మళ్ళీ సిద్ధమైంది, నీవు లేచి భోజనం చేయను.
సిద్ధమై ఉండు.
దేవుని స్తోత్రం. ఎంత చక్కని మాట అండి. ఈరోజు మనం శ్రమ వచ్చినప్పుడు మనం కృంగిపోతే ఏమవుతుందంట, మనం చేతకాని వాళ్ళు అయిపోతాం. శ్రమ వచ్చిందంటే ఈరోజు కుంగిపోతే మనం చేతకాని వాళ్ళు అవుతాం. కానీ ఇక్కడ ఈయన శ్రమ వచ్చిందని కుంగిపో కృంగిపోయాడు, కానీ కానీ ఈయన మాత్రం దేవునికి మాత్రం ప్రార్థన చేశాడు. దేవుని స్తోత్రం. అలా కిందకి వెళ్తుండగా ఆ ఈ దేవునికి ప్రార్థన చేసి కింద చదవండి. పదకొండో వచనం చదవండి అమ్మ ఒకసారి. పదకొండో వచనం, పంతొమ్మిది పదకొండు ముగించేద్దాము, సమయం అయిపోతుంది. అయితే ఈయన ఏమని ప్రార్థన చేస్తున్నాడు ఒకసారి ఆలోచిద్దాం.
నీవు పోయి పర్వతం మీద యెహోవా సముఖమునందు నిలిచి ఉండమని సెలవిచ్చెను.
ప- నువ్వు పోయి ఉమ్, ఉమ్. ఒకసారి పది చదవండి, ఒకసారి పది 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 చదవండి.
అతడు ఇశ్రాయేలు వారు నీ నిబంధనను త్రోసి హతము చేసిరి, సైన్యములకు అధిపతియగు దేవుడగు యెహోవా కొరకు మహారో
ఉమ్, ఆ, ఉమ్, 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 ఉమ్. మహారోషం గలవాడును నేను ఒక్కడు మాత్రమే మిగిలి ఉన్నాను అన్నాడు. ఆ కింద పైన ఏమన్నాడంటే పదో తొమ్మిదో వచనంలో ఏమన్నాడంటే, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు? నలభై దినాలు నలభై రాత్రులు ప్రయాణం చేసిన తర్వాత ఆయన దేవతో దేవుడు అడుగుతుంటే ఇక్కడ నువ్వు ఏం చేస్తున్నావు అని అడిగితే ఆయన ఏమన్నాడంటే, ఇజ్రాయేలీలందరూ నీ నిబంధన తోసేశారు, బలిపీఠం పడగొట్టేశారు, నీ ప్రవక్తలందరూ చంపేశారు, కానీ నీ కొరకు రోషం గలవాడిని నేను ఒక్కడు మాత్రమే మిగిలి ఉన్నాను అలాగని ఆయన దేవుడికి తెలియజేస్తాడు.
అతడు
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అయితే అక్కడ ఏమన్నాడంటే, నువ్వు పోయి ఆ పర్వతం మీద, దేవుడి పర్వతం మీద దేవుని సముఖమందు నిలిచి ఉండుము. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
పదకొండవ వచనంలో ఉంది, నిలిచి ఉండమన్న తర్వాత నిలిచి ఉన్నాడు. నిలిచి ఉన్న తర్వాత ఆ చదవండి ఒకసారి, పదకొండవ వచనం చదవండి.
నీవు పోయి
యెహోవా
ఆ.
పర్వతము మీద యెహోవా సముఖమందు నిలిచి ఉండుమని సెలవిచ్చెను.
ఉమ్. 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 ఉమ్.
అంతట యెహోవా ఆ వైపున సంచరించి సంచరింపగా బలమైన పెనుగాలి లేచెను.
ఆ. ఉమ్. సంచరింపగా. ఉమ్. ఉమ్. దేవుని స్తోత్రం. అయితే ఇక్కడ ఆయన్ని పరీక్షిస్తున్నాడు. ఏమంటాడంటే, ఆ, నువ్వు నా సముఖమందు నిలుచు అంటే వెళ్ళి ఆయన నిల్చున్నాడు. నిల్చున్న తర్వాత ఒక గాలి వచ్చింది. ఇలా ఈ సుడిగాలి వస్తే ఎలా ఉంటది? సుడిగాలి వస్తే ఎలా ఉంటది? సునామీ వస్తే ఎలా ఉంటది మనకు? అలాంటి గాలి వచ్చిందండి. అలాంటి గాలి వచ్చినప్పుడు ఆయన చూశాడు, కానీ ఇది దేవుడు ఆ, ప్రత్యక్షం కాలేదని అక్కడ ఉంది. మళ్ళా కిందకి వెళితే ఆ, భూకంపం వచ్చిందంట. చెప్పేస్తాను వినండి. భూకంపం వచ్చిందంట. భూకంపం వస్తే ఎలా ఉంటది? భూమి బద్దలైపోతే మొత్తం అంతా చచ్చిపోతాం. కిందకి వెళ్ళే కొద్ది మెరుపు పుట్టిందంట. దేవుని స్తోత్రం. ఇవన్నీ ఎందుకు చేస్తున్నాడంటే ఆటల్లో దేవుడు ప్రత్యక్షం కాలేదు. అక్కడ ఏ-, అక్కడ ఎలి-, ఏలియా గారికి తెలియజేసింది ఏంటంటే, ఆయన దేవుడు తె-, బయలుపరిచింది ఏంటంటే, ఈ గాలిని రప్పించగలిగిన దేవుడు ఒక్క గాలి ఎలా రౌండ్ తిరిగి ఆ ఎలిజబె-, ఆ, యెజెబెలు కోటను కూల్చదా? చంపేస్తానని ఒక ఆడ మనిషి అన్నాడు కదా, ఆ మనిషి కోటను లేదంటే ఆ రాజ్యాన్ని కూల్చేదా? కానీ ఆ భూకంపం రప్పించాడు దేవుడు. భూకంపం వెళ్ళి కూల్చేదా? దేవుని స్తోత్రం. ఒక మెరుపు చేత ఆయన చంపించలేడా? అలాంటి అన్ని రప్పించిన తర్వాత మళ్ళా కింద ఒకసారి పన్నెండు చదవండి. భూకంపం అయిన తర్వాత పదమూడు, పదమూడు చదవండి.
మెరుపు మెరుపు ఆగి ఆగిపోగా మిక్కిలి నిర్మలముగా మాట్లాడు ఒక స్వరము వినబడెను.
ఆ, ఆ, ఉమ్, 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 వినబడు.
ఏలియా దాన్ని విని తన దుప్పటితో ముఖము కప్పుకొని బయలుదేరి గృహవాకిట నిలిచెను.
ఆ, ఉమ్, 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 ఉమ్.
అంతటా ఏలియా, ఇచ్చట నీవేమి చేయుచున్నావని యొక ఒకడు పలికిన మాట అతనికి వినబడెను.
అని ఒకడు ఉమ్,
అందుకతడు, ఇశ్రాయేలు వారు నీ నిబంధనను.
ఉమ్. నీ నిబంధన మళ్ళీ మొదలుకొచ్చాడు ఈయన. ఈయన ఏమంటాడంటే, ఈ భూకంపం, ఈ గాలి, మెరుపు పుట్టిన తర్వాత కూడా మళ్ళీ నువ్వు ఏం చేస్తున్నావు అని అడిగితే మళ్ళీ మొదలుకొచ్చి ఈయన ఏమన్నాడంటే, అందరూ చనిపోయారు ప్రభా, నీ కొరకు మహారోషం కలవాడు నేను ఒక్కడే మిగిలి ఉన్నాను, వారు నన్ను కూడా చంపేసేలా ఉన్నారు ప్రభా అని ప్రార్థన చేస్తున్నాడు. ఆయన అప్పుడు అన్నాడు, సరే నడు, నీ ప్రయత్నం ముందుకుంది, అలాగే తీసుకెళ్ళిపో. దేవుని స్తోత్రం. అంటే ఈయన జీవితంలో ఎన్నో అద్భుత కార్యాలు చేశాడు ఆయన. ఆ యొక్క యెజెబెలు కోటను కూల్చాలంటే ఆయనకి సెకండ్ పట్టదు. దేవుని స్తోత్రం. అలాగే ఈ రోజు మన జీవితాల్లో ఎన్నో అద్భుతాలు చేశాడు ఆయన. కానీ మనకున్న సమస్యలను జీవితంలో తీసేయగలడు ఆయన. దేవుని స్తోత్రం. తీయగలడా లేదా? తీసేస్తాడు. అలాంటి దేవుడు మనం నమ్ముకున్నాం. అలాంటి దేవుడిని ఆయన నమ్ముకున్నాడు కనుకే ఆయన దేవుడికి ప్రార్థన చేశాడు. ఈ రోజు మనం ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఇరుకులు, మన సమస్య తీరదండి, నా సమస్యలు ఇలాగే ఉంటాయండి, నేను ఇలాగే కొనసాగుతానండి, లేదా నాకు వచ్చిన వ్యాధి ఎలాంటిదండి, నాకు వచ్చిన బాధ ఎలాంటిదండి, నేను ఇలాగే ఉంటాను, నేను ఇలాగే బతుకుతానేమో అని మనం నిరాశపడిపోతున్నాము. కృంగిపోవద్దు. కృంగిన ఎడల చేతకాని వాళ్ళు అవుతాం. ఏలియాలాగే మనం దేవునికి ప్రార్థన చేయాలి. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అందుకే ఈ సన్నిధిలోకి వచ్చాం, ఈ మందిరంలోకి వచ్చాం. ఈరోజు ఈ ఏలియా గారి జీవితం ద్వారా మనకు దేవుడు ఏం చెప్పాలనుకున్నాడంటే, ఆహా, ఆ ఏమంటారు, యెజెబెలు కోట అంటే మహా ఏమంటారంటే మహా పట్టణం అండి. ఆ చరిత్ర అంటే చాలా ఉంటుంది, ఇప్పుడు చెప్పలేము, టైం లేదు. అయితే అలాంటి కోటను ఆయన కూల్చాలంటే కూల్చేయగలడు. మనకున్న సమస్యలు ఈరోజు మన ముందు ఉన్నాయి. సముద్రాన్ని పాయలు చేశాడు ఆయన, సముద్రంపై నడిచాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అలాంటి ఆయన మన కొరకు వచ్చి ప్రాణం పెట్టాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అందుకే ఈ రాత్రికాల సమయంలో అంటున్నాడు ఆయన, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి.
నా యొద్దకు రండి,
చాలా విషయాలు కొత్త నిబంధనలు ఉన్నాయి. మీ చింత యావత్తు నా మీద వేసి అన్నాడు.
నా మీద వేయండి.
దేవుని స్తోత్రం. దేవుడు అలాగే ఏలియా గారు ఆయన చింత యావత్తు దేవుడి మీద ఎలాగైతే వేసాడో, ఈరోజు మనం కూడా మన చింత యావత్తు ఆయన మీద వేద్దాం. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
మనకున్న సమస్యను బట్టి మనం కృంగిపోకుండా ఆయన వైపే తిరుగుదాం, ఆయన కొరకు మనం బ్రతుకుదాం. మనం ఈ అప్పులు ఉన్నా లేదా బాధలున్నా లేక వ్యాధులున్నా ఏమున్నా మనం చంపేము. కానీ ఏలియాలాగా మాత్రం మన ప్రాణాన్ని తీసేసుకొని మనం ప్రార్థన చేయొద్దు. ఆయన ప్రాణాన్ని తీసుకో తీసేసుకోమని ప్రార్థనే చేశాడు ఆయన. ఈ ముందు జరిగే అద్భుతాలు అన్నీ చూడలేదు. అందుకే ఆయన్ని తల్లిదండ్రులైనా దేవుడు తీసుకున్నాడు. ఆ పరిచర్య ఎవరికి అప్పచెప్పాడు? ఎలీషా గారికి అప్పచెప్పారు. ఇంకా సమయం వద్దు మనకి. ఆయన జీవితం ఇక్కడితో మనం ఆ జీవితం ద్వారా మనం ఏం నేర్చుకున్నాం? మనం ఏదైతే ప్రార్థన చేస్తామో అదే ఆయన.